అమ్మమ్మ, ఆంగ్ల నూతన సంవత్సర సందర్భంగా నేనేం చేశానంటే టెంపుల్కి వెళ్ళా.
ఎక్కడ పోయా? ఏ టెంపుల్?
యాదగిరిగుట్ట, వరంగల్, వెయ్యి స్తంభాల గుడి.
వరంగల్? ఇన్ని గుళ్ళు తిరిగా ఒకే రోజు?
ఒకే రోజు వెయ్యి స్తంభాల గుడి, అలాగే భద్రకాళి టెంపుల్, ఇంకా కొండగట్టు మీద లక్ష్మీనరసింహస్వామి దేవాలయం ఉంది.
యాదగిరిగుట్ట?
కాదమ్మమ్మ, ఇంకోటి వరంగల్లోనే.
కొండగట్టు.
అక్కడికి వెళ్ళి అది క్లోజు. వచ్చేటప్పుడు ఇంకా హైవేలో 8 అయిపోయింది. నేను రీచ్ అవ్వలేనేమో స్వర్ణగిరి అనుకున్నా.
ఇవన్నీ బండి మీదే?
బండి మీదే.
వామ్మో, మంచిది కాదురా, నడుము నొప్పి కాదు?
మొత్తం 500 అరౌండ్ 400 కిలోమీటర్స్ చేంజ్ అనమాట. అయితే
మంచిది కాదు నాన్న, ఒకే రోజు బండి మీద అట్లా తిరగడం.
ఏమైందంటే యాదగిరిగుట్ట వెళ్ళాను కదా, అక్కడ చిన్న ఇన్సిడెంట్ జరిగింది.
ఏం జరిగింది?
బండి పార్కింగ్లో పెట్టా. పార్కింగ్లో పెట్టి ఈ లోపు ఆమె టికెట్ అడిగిందని టికెట్ తీసుకున్నా. తీసుకున్నాను. తీసుకుని ఇంకా షూస్ అక్కడ వదిలేసి మెట్లు వైపుగా ఎక్కుకుంటూ వెళ్ళిపోయాం. ఎక్కుకుంటూ వెళ్ళిపోయి దర్శనం చేసుకుని వచ్చాం అనమాట. ఈలోపు 1 అవర్. ఈ 1 అవర్ జర్నీలో లైన్లో క్యూలో నించుని దేవుణ్ణి చూసి ఆ వైబ్స్ని ఫీల్ అవుతున్నా అనమాట. అయితే
ఏది దేవుణ్ణి పారవశ్యంలో మునిగిపోయావు.
అవును. తర్వాత శివాలయం దగ్గరికి వెళ్ళా పక్కనే. శివాలయంకి వెళ్ళిన తర్వాత సడన్గా ఎందుకో మరి నాకు అర్థం కాలే, పాకెట్ చూస్తే కీ లేదు బండికి. బండికి ఎక్కడుంది? బండికి వదిలేసి ఉంది. బండ్లు ఏమున్నాయి? మీరు తెప్పించిన డ్రోన్ ఉంది, 2 ఫోన్స్, 3 ఫోన్స్ ఉన్నాయి, ఐఫోన్స్, మళ్ళీ క్యాష్, ట్రావెల్ చేయటానికి ఆ పెట్రోల్కి అన్నీ డిక్కీలో ఉన్నాయి బండి కింద.
అదేలే.
బైక్ ఏమో బండికే ఉంది, పార్కింగ్లో ఉంది. 1 అవర్లో నేను దర్శనం చేసుకున్నా. ఆ 1 అవర్ తర్వాత
అన్నీ అందులోనే ఉన్నాయి, కక్కీ కూడా దాన్నే ఉంది.
1 అవర్ అయిపోయింది. అప్పుడు గుర్తొచ్చింది అనమాట. ఇంకా శివుని దర్శనం చేసుకుని ఇంకా ఇంకా నాకు నేను ఆగలా, మెట్ల మీద ఫాస్ట్ ఫాస్ట్ ఫాస్ట్గా దిక్కుంటా వచ్చేసా. వచ్చేస్తే నాకు ఒక టెన్షన్ వచ్చింది, ఏమని, ఇప్పుడు పోయినాయి అంటే ఇంకా మళ్ళీ నీ గుడికి రాను, ఏ గుడికి రాను, ఏ దేవుణ్ణి చూడను, ఏ వీడియోలు చేయను, అన్నీ వదిలేస్తా అని అనుకుంటా దిగాను అనమాట. నేను ఇంకేం కోరట్లే, అయ్యి అక్కడే ఉండాలి అనుకున్నా. వచ్చాను, చూశాను, బండికి అక్కడ ఉంది, గుండేమో కొట్టుకుంటుంది, అది తెలుస్తుంది, ఇక్కడ తెలుస్తుంది, ఆ హార్ట్ బీటింగ్ క్లోజ్ అయ్యే కొద్దీ తెరిచి చూశానమ్మమ్మ, ఉండదేమో అని మనసు, బ్రెయిన్ ఏమో ఉంటదని, అలాగే ఉన్నాయి, ఒక్కటి పోలే.
కొట్టుకుంటుంది, అదిరిపోతుంది. అంటే ఏంటి నీ ఉద్దేశం?
నాకు అప్పుడు అనిపించింది, దైవానుగ్రహం లేకపోతే చీమైనా కుట్టదంటారు కదా! అలాగే నాకు ఆ ఇన్సిడెంట్ చూసిన తర్వాత నిజంగా ఆ!
శివుడాజ్ఞ లేనిది చీమైనా కుట్టదు.
ఆ ఇన్సిడెంట్ చూసిన తర్వాత నాకు ఏమని చెప్పాలి? నిజంగా నా వైపున్నాడు.
అసలు లేకపోతే నేను రానన్నావా?
ఆ! అవి ఇంక లేపోతే ఇంకసలు నీ గుడికి రాను, ఎక్కడికి రానని చెప్పేసాను మనసులో.
ఎదవ, మరి అదే చిన్నతనం.
మనసులో మెట్లు దిక్కుంటూ.
కాదురా, నీది ఏమరపాటు.
అవును.
అవునా కదా?
అవును.
నువ్వు పెట్టుకోవడం అనేది నీ తప్పు. అది సరిగ్గా జాగ్రత్తగా కీ జేబులో పెట్టుకోకపోవటం. నీ ఏమరపాటుని దేవుడి మీద ఎందుకు వేసావు? అది లేకపోతే నీ గుడికి రానంటే ఆయన చేశాడు, అది నువ్వు చేసావా?
<laughs> అలా లేదు.
కాదు కదా, నీ తప్పేనా కాదా?
నా తప్పే.
అందుకని నువ్వు తాళాలు జేబులో పెట్టుకున్నావా లేదా, నువ్వు చూసుకున్న ఇదే పని ఆయనకి, ఆయనకేం పని లేదా ఏరా?
ఆ!
అందుకని సరే, ఇప్పుడు ఆ పసితనాన్ని, అటువంటి ఇగ్నోరెన్స్ని కూడా, ఇన్నోసెన్స్ని కూడా భగవంతుడు ఒక్కోసారి క్షమించేస్తాడు, నవ్వుకుంటాడు. ఏదేమైనా మొత్తానికి క్షేమంగా నీ బండి, నీ సెల్ ఫోన్లు ఇవన్నీ ఎక్కడే ఉన్నాయి కదా. ఏదైనా ఒకటే నాన్న, దైవానుగ్రహం లేనిదే ఏది జరగదనే మాట నేను ఒప్పుకుంటాను. దైవానికి ఒక్కోసారి ఆగ్రహం కూడా కలుగుతుంది అనుగ్రహంతో పాటు.
హ్మ్.
అది గుర్తుపెట్టుకోం మనం.
అవును.
తమాషా ఏంటంటే, మనం ప్రార్థించేటప్పుడు వింటున్నాడు అనే నమ్మకం మనకు ఉండి దైవాన్ని అడుగుతున్నావుగా.
అవును.
ఆ నమ్మకంతోనే రా, నువ్వు అది కనుక లేకపోతే చూడు నేను అసలు రాను కూడా రాను అని నువ్వు అన్నావే.
<laughs>
మరి ఆయన మీద నువ్వు అంత భారం వేసి మరి నీకు అనుగ్రహించినప్పుడు, మనం తప్పు చేస్తున్నప్పుడు కూడా దైవం చూస్తున్నాడు అనే ఇంగితం మనకి ఎందుకు ఉండడల్లా?
హ్మ్. అవును.
అది మర్చిపోతాం కదా.
అవును.
పిల్లి పాలు తాగుతూ చూడలేదన్నట్టుగా మనం ఏంటంటే ఆ స్పృహ మనకు ఉండదు. అవునా కదా? కాబట్టి ఏమరపాటు చెందింది నువ్వు, మర్చిపోయింది నువ్వు, శ్రద్ధ చూపకపోయింది నువ్వు.
హ్మ్.
మరి ఆ నెపాన్ని దేవుడి మీద వేసేసి అది దొరకకపోతే చూడు నేను నీ గుడికే రాను అని అనుకోవడం అది ఏంటి?
<laughs>
ఏమనాలి దాన్ని?
ఆ!
చిన్నతనం అనాలా, పసితనం అనాలా?
అది నాకు ఆ బండి మంది కదమ్మమ్మ, పైగా వేరే వాళ్ళది.
ఆ!
బండి కూడా పోతే ఏంటి పరిస్థితి?
అది ఆ కంగారులో నువ్వు అనుకున్నావు.
హ్మ్.
అందుకని నీ నీ యొక్క దీన్ని చూసి భగవంతుడు కూడా నవ్వుకుని ఉంటాడు.
ఓరి నీ దుంపదెగ అనుకున్నాను.
సరే, నీ దుంపదే ఎక్కడ తాళాలు అక్కడే ఉన్నాయిలే పో అని ఉంటాడు.
<laughs> ఆ!
అందులో మార్నింగ్ నుంచి ఇంకోటి కూడా ఏంటంటే, పొద్దున్నుంచి నువ్వు అన్ని దేవాలయాలు చూసుకుంటూ ఒక మంచి సంకల్పంతో ఇవాళ జనవరి 1 మొదటి సంవత్సరం అన్ని దేవాలయాలు దర్శించుకోవాలని వెళ్ళావు కదా.
హ్మ్.
ఒకసారి అది కూడా చూసి ముచ్చటపడి నీకేమి ఇబ్బంది కలగకుండా నిన్ను కాపాడుకున్నాడు అనుకో.
హ్మ్.
అలా అనుకుంటే ఆయన పట్ల నీకు మరింత విశ్వాసం పెరిగి ఇంకెప్పుడు అలాంటి పొరపాటు చేయకుండా ఉంటావు.